అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మాణి పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము. అమ్మ నీ పాదము ఆనంద నిలయము. కైలాసగిరి నుండి కదలాడే పాదము, అలమేరు నిలయాన్ని అలరించే పాదము. కైలాసగిరి నుండి కదలాడే పాదము, అలమేరు నిలయాన్ని అలరించే పాదము. వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము, వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము. శివతాండవ జతిగతులను నర్తించే పాదము. అమ్మ నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. కోటి జన్మ పుణ్య ఫలము కోమలి నీ పాదము, శరణన్న వారికే శరణము ఈ పాదము. కోటి జన్మ పుణ్య ఫలము కోమలి నీ పాదము, శరణన్న వారికే శరణము ఈ పాదము. చివరకునే చేరేటి శ్రీమాతా పాదము, చివరకునే చేరేటి శ్రీమాతా పాదము. తానే నేనై వెలసిన దివ్యమైన పాదము. చివరకునే చేరేటి శ్రీమాతా పాదము, తానే నేనై వెలసిన దివ్యమైన పాదము. అమ్మ నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మ నీ పాదము ఆనంద నిలయము, అమ్మ నీ పాదము ఆనంద నిలయము.